అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం 100 నిత్య సత్యాల గురించి తెలుసుకుందాం. తల్లిదండ్రులను పూజించాలి. ఏ స్థితిలోనూ దూషించరాదు. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. ఏ పరిస్థితుల్లోనూ అట్టి గురువును నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్ళు చూపి కూర్చోరాదు. భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు కూర్చొని చేయాలి. చిన్నపిల్లల్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినడానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు. ఏదో ఒకటి సమర్పించుకోవాలి. భోజనం అనంతరం ఎంగిలి ఆకులు ఎత్తేవాడికి వచ్చే పుణ్యం అన్నదాతకు కూడా రాదు. తల్లిదండ్రులకు నిత్యపాద నమస్కారం చేయడానికి మించిన ధర్మం, నిత్యాన్నదానం చేయడం కంటే మించిన పుణ్యం ఈ సృష్టిలో లేవు. ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో గాని ఒకే చేత్తో గాని పట్టుకెళ్లకూడదు. తూర్పు దక్షిణ దిక్కుల తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర పశ్చిమాల వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతోంది. ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్లి లోపలికి గౌరవంగా తీసుకువచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు. సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. పైన అనగా భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ చేయరాదు. భోజనం కూడా చేయకూడదు. రెండు చేతులతో ఎప్పుడూ తల గోక్కోరాదు. ఇతరుల చెప్పులు వస్త్రాలు ధరించరాదు. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే గాని, పురటి వార్త విన్న వెంటనే గాని కట్టుబట్టలతో స్నానం చేయాలి. అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తర్వాత ఆ చేతిని విదిల్చరాదు. నవగ్రహ ప్రదక్షిణ పూజానంతరం తీర్థప్రసాదాలు స్వీకరించవచ్చు. పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికేవాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయడం మహాపాపం. స్నానం చేయకుండా అన్నం వండరాదు. ఆ అన్నం తినరాదు. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని నిందించరాదు. పుణ్యకార్యాల్లో చోళ్ళు, జొన్నలు, వెల్లుల్లి, ఉల్లి, చద్ది పదార్థాలు తినరాదు, ఉపయోగించరాదు. కాళ్ళు కడుక్కున్నాక తుడుచుకోకుండా తడికాళ్లతో భోజనం చేయరాదు. తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేటట్లు విదిలించరాదు. ఎట్టి పరిస్థితులలోనూ ఆత్మహత్య చేసుకోరాదు. అలా చేసుకున్న వారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తుతారని, వికలాంగులుగా పుడతారని చెబుతారు. నోట్లో వేళ్లు పెట్టుకొనుట, గోర్లు కొరుకుట చేయరాదు. పుష్కర స్నానాదులతో చొక్కాతో స్నానం చేయరాదు. కండువా మాత్రమే ఉండవలెను. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులను కోయరాదు. కూర్చొని తొడలు కాళ్ళు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడే పుడతాడు. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుండి త్రుంచరాదు. నిద్ర నుంచి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి. నిజం తెలుసుకోకుండా ఎవరినీ నిందించరాదు, అభాండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాల్ని అభండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి.
శవాన్ని శ్మశానం దాకా మోసినా, శవాన్ని ఇంటి దగ్గర ఉంచడానికి అనుమతినిచ్చినా నరకానికి పోకుండా స్వర్గానికి పోతాం. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగ చేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లి బిడ్డను విడదీయుట బ్రహ్మహత్య పాతకాలతో సమానం. పుట్టినరోజునాడు దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్లీ జన్మనెత్తి దుఃఖాలు పొందుతాడు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. క్రూరుడు దుష్టుడుగాని మగనితో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడ్పించడం, చెప్పిన మాట వినకపోవడం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన స్త్రీలకి 100 జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకపోవడం కానీ జరుగుతుంది. దీపాలు పెట్టే వేళ తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీలకి 100 జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకొనరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జందం మరొకరు ధరించరాదు. సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే, నదీ స్నాన ఫలితం రాదు. ఉమ్మితో వేలు తడిపి పుస్తకంలో పుటలు తిప్పరాదు. వ్యసపరులతో మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. ఏడవడం వలన దారిద్ర్యం, సంతోషం వలన ఐశ్వర్యం లభిస్తాయి. భోజన సమయంలో మాట్లాడుట, నవ్వుట పనికిరాదు. పెద్దన్నగారు, పిల్లనిచ్చిన మామగారు, గురువు ఈ ముగ్గురు కన్న తండ్రితో సమానం. కనుక వీరి ముగ్గురిని తండ్రిలాగే పూజించాలి. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని ఒత్తిని తీసివేసి కొత్త ఒత్తిని వేసి మాత్రమే దీపారాధన చేయాలి. పాత ఒత్తిని మళ్లీ వెలిగించరాదు. ఒక చెట్టును నరికే ముందు 3 చెట్లు నాటితే కాని ఆ దోషం పోదు. అన్నమును తింటున్నప్పుడు ఆ అన్నమును దూషించుట కానీ, కోపంతో అన్నం పెట్టేవారిని తిట్టుట కానీ చేయరాదు. చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట, ఒట్టు పెట్టుట దోషం. నిలబడి కానీ అటూ ఇటూ తిరుగుతూ కానీ అన్నం తినడం వలన క్రమంగా దరిద్రుడు అవుతాడు. రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతాడు. నదిలో చీమిడి చీదుట, ఉమ్ముట, చిల్లర డబ్బులు వేయుట దోషం. ఒడిలో కంచాలు పళ్ళాలు పెట్టుకుని ఏ పదార్థాలు తినరాదు. అలా చేస్తే ఘోర నరకాలు కలగడమే కాకుండా వచ్చే జన్మలో దరిద్రులై పుడతారు. చీటికి మాటికి తనను తాను నిందించుకొనుట, అవమానించుకొనుట, తక్కువ వేసుకొనుట చేయరాదు. గురువు ద్వారా మంత్రోపదేశం పొందనివాడు ఎప్పటికీ తరించలేడు. కనుక ఉపదేశం పొంది తీరాలి. చెట్లు, దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసివేసేవారు. తీసివేసేమని సలహా ఇచ్చిన వారు 7 జన్మల ఉబ్బసపు రోగాలకు పుడతారు.
ఈ పనులు చేయుట దైవద్రోహం కనుక చేయరాదు. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగా పారితోషం ఇవ్వక వారికి రుణపడేవారు 100 జన్మలు కుక్కలుగా, చండారులుగా పుట్టి కష్టనష్టాలు పాలవుతారు. శివలింగార్చన ఆడవారు కూడా చేయవచ్చు. ఇంట్లో విగ్రహాలు ఉంటే ఏమీ ప్రమాదం లేదు. పరులకు అపకారం కోరి పూజ చేసేవారికి మాత్రమే నియమాలు. తక్కిన వారికి పూజా విషయాలలో పెద్ద పెద్ద నియమాలేవీ లేవు. ఎంత కోపం వచ్చినా తల్లిదండ్రులను, గురువులను కొట్టరాదు. వారిపైకి చెయ్యి ఎత్తరాదు. ఇంటి నుంచి గెంటివేయువారు వారికి పెట్టకున్న పదార్థాలు తాను తినరాదు. పాచిముఖంతో అద్దం చూసుకొనరాదు. మేటి చెట్టుకు ప్రదక్షిణ, రావి చెట్టుకు పూజ, వేప చెట్టును నాటుట, మామిడి పళ్ళు దానం అశ్వమేధ యాగ ఫలితాన్ని ఇస్తాయి. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకొనరాదు. పాడైపోయిన లేదా శిథిలమైపోయిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు కాలువలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ కలపవలెను. ఏమీ లేకపోతే గొయ్య తీసి అందులో పాతి పెట్టవలెను. ఉపవాసం ఉన్నప్పుడు, జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు. కొంచెం దూరంగా ఉంచాలి. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్లీ వడ్డించి నెయ్యి వేయాలి. అన్నం తింటున్న వారెవరిని తిట్టరాదు, దెప్పి పొడవరాదు. కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఆ కుమారుడు మరణించినట్లయితే తండ్రితో పాటు అందరూ కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఇస్తానని వాగ్దానం చేసి దానం ఇవ్వని వాడు 100 జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్వ్రతం చాలా దోషం. కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీసు తీయవచ్చు, తీయకపోతే దోషం లేదు. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీనిని కాయిక తపస్సు అంటారు. గురువునకు ఉపదేశ నియమాలలో కానీ పురాణాదులు వినేటప్పుడు కానీ పాదాలు ఒత్తిడైతే జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు ఒలిసివేశాక నీళ్లతో కడగరాదు. దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 వత్తులు వేయాలి. అష్టమి, పూర్ణిమ, చతుర్దశి కాలలో స్వయంపాకం దానం చేస్తే అన్నపానాలకు ఏనాడు లోటు ఉండదు. ఎక్కువ వేడిగా, ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చేయరాదు. నిత్యం తాము వాడే పాత్రలలో పండితులకు ఆహారం పెట్టుట దోషం కనుక ఆకులలో కానీ క్రొత్త పాత్రలలో కానీ వారికి ఆహారం పెట్టాలి. గృహప్రవేశ కాలంలో గాని ఏడాదిలోపు కానీ ఆ ఇంట మణిద్వీప పారాయణం చేయడం మంచిది. ఇది వాస్తు దోషాలను పరిహరిస్తుంది.
భోజనానికి ముందు అనంతరం కూడా కాళ్ళు కడుక్కోవాలి. సకల పురాణేతిహాస కోవిదుడు కాని వాని వద్ద మంత్రోపదేశం పొందరాదు. రేపు చేయవలసిన పనిని ఈరోజు, ఈరోజు పనిని ఈ క్షణమే చేయాలి. వాయిదాలు పనికిరావు. తలకి నూనె రాసుకొని ఆ చేతులతో పాదాలను ఆ నూనె జిడ్డు పులుమరాదు. శుక్ర శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్న వారు హోటలు టిఫిన్లు తినుట గాని ఆనాటి అల్పాహారులలో ఉల్లి వేయుట గాని నిషేధం. ఈ ప్రయాణ మధ్యమంలో ఉన్నవారికి వర్తించదు. చీటికి మాటికి యజ్ఞోపతీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తుండడం రెండూ భయంకర దోషాలే. పుష్కర సమయాలలో స్నానం, శ్రాద్ధకర్మ ఎవరైనా చేసి తీరాల్సిందే. ప్రదక్షిణలు చేసేటప్పుడు, మంత్రపుష్పం ఇచ్చేటప్పుడు ఆసనాలపై నిలబడరాదు, కింద నిలబడి చేయాలి. పూజా సమయాలలో కొందరు చాపలు, పీకులు, దర్బానాలు దర్శనం చేస్తూ ఉంటారు. ఇవి మహాపాపాలు. గణపతి గరిక పూజ మహాప్రీతి. ఏ పరిస్థితులలోనూ తులసితో పూజ చేయరాదు. వినాయక చతుర్దశి నాడు కూడా తులసిని సమర్పించరాదు. మనుషుని పాపం వాడి అన్నంలోనే ఉంటుంది. అందువలన పాపాత్ముల ఇంట భోజనం చేయరాదు. మంత్రోపదేశం చేసిన గురువు భోజనానికి పిలిస్తే వెళ్ళని వాటికి ఏనాటికి మోక్షం రాదు. జపమాల మెడలో వేసుకునరాదు. మెడలో వేసుకున్న మాలతో జపం చేయరాదు. బంగారం దొరికితే దానిని ఇంట్లోకి తెచ్చుకోరాదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. దొరికిన బంగారం వెంటనే దానం చేయుట కానీ లేదా దేవాలయాలకు ఇచ్చేయట కానీ మంచిది. దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదని ఏ శాస్త్రాలు చెప్పలేదు. కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించుకోవచ్చు. భోజన సమయంలో వేదములు చదువుట, గిన్నె మొత్తం ఊడ్చుకొని తినుట పనికిరావు. ఏడుస్తూ అన్నం తినరాదు. దేవాలయం నీడను, దేవతల నీడను, యజ్ఞం చేసేవారి నీడను, గృహ బ్రాహ్మణుల నీడను దాటరాదు. శ్రాద్ధములో భోక్తగా మిత్రుడు పనికిరాడు. అతిథులుగా భోజనం పెట్టుకొనవచ్చును. విశిష్ట వ్యక్తులకు, మహాత్ములకు అగౌరవపరిచి నిందించు దుర్మార్గుని పాపం చిత్రగుప్తుడు కూడా వర్ణించలేడు. శివాలయం లేని ఊరిలో భోజనం చేయరాదు.